ప్రభుత్వం మా వైపు చూస్తుందా లేదా, లేదనుకుంటే కళ్ళకి ఏమైనా గంతలు కట్టుకుందా అనేది మొత్తం రిఫ్లెక్ట్ అయ్యే విధంగా ఈ రోజు కళ్ళ గంతలు కట్టుకొని సిహెచ్ వాళ్ళందరూ కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక న్యాయమైన డిమాండ్ తో ఈ స్ట్రైక్ లో దిగడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగానే 6 ఏళ్లకి సిహెచ్ వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని, హెచ్ఆర్ పాలసీని అమలు చేస్తానని, అలాగే ఉద్యోగ భద్రత కల్పిస్తానని, అలాగే మిగిలిన నేషనల్ హెల్త్ మిషన్ లో పనిచేస్తున్న ఉద్యోగులతో సమానంగా 23% ఏదైతే ఉందో దాన్ని ఇవ్వకుండా ఎగ్గొట్టిన ఈ ప్రభుత్వానికి మాకు సమ్మె తప్ప మరో గత్యంతరం లేక ఈ సమ్మెలోకి వెళ్ళటం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని, అలాగే మా సమస్యల పట్ల ప్రభుత్వం కూడా వెంటనే స్పందించాలని ప్రజల మద్దతు కూడా కోరుతూ ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించాం. దీన్ని సహకరించిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. We want! We want! Okay, అందరూ డిస్పాచ్ అవ్వండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. We want! We want! We want! We want! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎన్హెచ్ఎం ఉద్యోగులతో పాటు. ఎన్హెచ్ఎం ఉద్యోగులతో పాటు. PF వెంటనే. PF వెంటనే. PF వెంటనే. CHO న్యాయం. CHO న్యాయం. CHO హక్కులు. CHO హక్కులు.
నుంచొని బ్యానర్తో పాటు
CHO ఐక్యత. We want! We want! We want! CHO ఐక్యత. CHO ఐక్యత. ఎన్హెచ్ఎం.